Hello, welcome back to Harshi Sweet Home. మీతో ఒక చిన్న ఫన్నీ ఇన్సిడెంట్ షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. రీసెంట్గా మా ఇంట్లో కర్టన్స్ గురించి డిస్కస్ చేసుకొని ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టుకున్నాం. కానీ ఫెస్టివల్ సీజన్ వల్ల అవి ఇంకా డెలివర్ అవ్వలేదు. మేము డిస్కస్ చేసుకోవడం మా నాన్న విన్నాడో ఏమో కానీ మాకు ఒక పెద్ద ట్విస్ట్ ఇచ్చారు. అదేంటంటే రంజాన్ సీజన్ అని కోటి దగ్గర ముస్లిమ్స్ అందరూ షాపింగ్ చేస్తున్నారంట. అక్కడ ఒక అతను ట్రక్ పైన కర్టన్స్ అన్ని పెట్టి అమ్ముతున్నాడంట. ఆ ట్రక్ చుట్టూ చాలామంది జనం ఉండడంతో మా నాన్న దగ్గరికి వెళ్ళి చూశాడంట. అందరు తీసుకున్నారు కదా, బాగానే ఉండుంటాయిలే అని మా నాన్న కూడా తీసుకున్నారంట. అది చూసి తీసుకున్నారో లేదో తెలీదు. ఇంటికి వచ్చాక కర్టన్స్ తీసుకున్నానని చెప్తే మా అమ్మ ఒక పని అయిపోయిందిలే, ఇంకా ఆన్లైన్ ఆర్డర్ కూడా క్యాన్సిల్ చేసేయచ్చు అని హ్యాపీగా ఫీల్ అయింది. కానీ ఆ ఆనందం ఎక్కువసేపు ఉండలేదు. కవర్ ఓపెన్ చేసి చూడగానే అందరూ షాక్ అయిపోయారు. అవి మొత్తం చాలా ట్రాన్స్పరెంట్గా ఉన్నాయి. వాటిని చూసాక మా అమ్మ ఇవి డోర్ కర్టెన్సా లేక పిండి జల్లడా అన్నట్టు ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చింది. ఇంకా ఆ విషయం పైన మా ఫ్యామిలీ అందరం ఫుల్గా కమెంట్స్ చేసుకొని నవ్వుకున్నాం. మీరు కూడా బయట స్ట్రీట్ షాపింగ్లో ఏమైనా కొనే ముందు చెక్ చేసి తీసుకోండి. Like, share and subscribe to Harshi Sweet Home. Bye.